ఎవరికైనా మీరు కొత్త బట్టలతో అటెండ్ అవ్వాలి. ప్లస్ మొక్కలు ప్రతి కుటుంబానికి వెళ్ళాలి. అంటే ప్రతి అమ్మ అమ్మ దీంట్లో ఒక మొక్క నాటాలన్నమాట. ఆ ప్రోగ్రామ్ ఒకటి చేస్తున్నాం. ప్రతి మార్నింగ్ మనకి జరుగుతుంది. అందులో మనకి ఇది అంటే ఇప్పుడు ఈ రోజు జరుగుతున్న ప్ర- ప్రతి ఆ, పని కూడా కొంచెం ఇంపార్టెంట్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు మీ యొక్క
బెనిఫిట్ తీసుకోవచ్చు, ఏం చేయొచ్చు అనే దాని గురించి మనకి తెలియడం కోసం ఈ ప్రోగ్రామ్ ఎమ్మెల్యే గారు అరేంజ్ చేశారు. దీనివల్ల మనకి తెలుస్తుంది, గవర్నమెంట్ ఇచ్చే గ్రాంట్ ద్వారా మనం ఏమేమి ఆ, సౌల- సౌకర్యాలు ఇక్కడ క్రియేట్ చేసుకోవచ్చు అనేది, ఏమేమి చేసుకోలేము అనేది కూడా, సో that మనకి క్లియర్గా అర్థమవుతుంది ఏం చేయొచ్చు, ఏం చేయలేము.
నేను ఇంటరప్ట్ అవుతాను, ఒక నిమిషం ఇవ్వండి అంటే ఒకటి ఏదో ఒకటి చేస్తారు, దాన్ని బెదిరించుకుంటారు, వాడు మళ్ళీ దానికి బార్గెనింగ్ పవర్ పెట్టుకునే అట్ట కాదన్న. అది ఆ రోజే గిల్లేసింది. ఈ రోజు లేదు. ఇప్పుడు మూడు కోట్ల చిల్లర రోడ్స్ వచ్చినాయన్న. కనీసం ఊర్లో ప్రజలకు ఏదైనా వస్తుందంటే నమ్మకాలు ఎవరు నమ్మడం లే. ఏదైనా మొదలు పెడితే కదా నమ్మలేదు. ఈరోజు సీరియస్గా తీసుకొని చేసేయండి. ఉపోద్ఘాతం చెప్తాను. కేంద్ర ప్రభుత్వం ఏదైతే హిందూ ధార్మిక సంస్థలు ఉన్నాయో దేవాలయాల పునరుద్ధరణ కోసం కావచ్చు, ఆ ప్రాంత అభివృద్ధి కోసం కావచ్చు, హెరిటేజ్ స్ట్రక్చర్స్ని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం కావచ్చు, ప్రసాద్ స్కీమ్ అని ఒక పథకాన్ని ప్రవేశపెట్టింది దేశవ్యాప్తంగా. మన రాష్ట్రంలో కూడా శ్రీశైలం కావచ్చు, అదే అంతర్వేది కావచ్చు, కొన్ని క్షేత్రాలకి ఆల్రెడీ ప్రసాద్ స్కీమ్ కింద మంగళగిరి పానకాల లక్ష్మీనరసింహస్వామి కావచ్చు, కొద్ది వరకు కొన్ని క్షేత్రాలు ఈ ప్రసాద్ స్కీమ్లో కవర్ అయినాయి. నేను కూడా వ్యక్తిగతంగా కేంద్ర మంత్రి గారి దగ్గరికి పోయి, సంబంధిత కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ గారి దగ్గరికి పోయేసి మన ప్రభుత్వం తరఫున ప్రతిపాదనలు ఏవైతే ప్రసాద్ స్కీమ్ కింద పంపించున్నారో అది కదిరిని వాళ్ళు ఇంక్లూడ్ చేయలే. నేను అసెంబ్లీలో టూరిజం మినిస్టర్ని మాట్లాడినప్పుడు ప్రముఖ క్షేత్రాల్లో మాది పెట్టకపోవడం ఇది రాక్షసత్వం అని నేనే ఢిల్లీకి పోయేసి మళ్ళీ కేంద్ర మంత్రితో మాట్లాడిన తర్వాత ఆయన కన్సెంట్ తీసుకుని మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి ముఖ్యమంత్రి గారితో ఆ లెటర్ మీద దీన్ని ప్రసాద్ స్కీమ్ కింద కదిరిని ఇంక్లూడ్ చేయండి అని చెప్పేసి ఆయన ఎండార్స్మెంట్ తీసుకున్న తర్వాత అఫీషియల్గా దాని డిపిఆర్ కోసం, అంటే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కోసం సంబంధిత అధికారులకు పంపించడం, సంబంధిత శాఖకు పంపించడం జరిగింది. దీనికి సంబంధిత శాఖ ఏదైతే ఉందో అది district tourism officer, tourism development corporation కిందకి వస్తుంది.
డిటిఓ ఎవరైతే ఉన్నారో డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసరు, ఆయన మామూలుగా ఒక డిపిఆర్ రెడీ చేయడానికి వస్తే నేనే డిటిఓ గారిని అబ్జెక్షన్ చెప్పాను. నేను ప్రతిపక్షంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎనభై లక్షల రూపాయలు, వాస్తవమే కదా DO గారు? I'm going by the statistics, actual ఫిగర్స్తోనే పోతున్నా. ఆ రోజుల్లో ఎందుకు ఇంత మనకు పొటెన్షియల్ ఉంది ఇక్కడ మనం ఎక్స్ప్లోర్ చేయడం లేదా, దీన్ని మనం ఎందుకు వాడుకోలేకపోతున్నామని ఆలోచించినప్పుడు వాళ్ళతో కూర్చొని ఓ చర్చ పెడితే ఎందుకు మన ఉత్సవాలు దేశవ్యాప్తంగా మనము ప్రచారం చేయలేకపోతున్నామంటే వాళ్ళకు వస్తున్నటువంటి బడ్జెట్ బ్రహ్మోత్సవాలకు గాను ఆరు లక్షల రూపాయలు. ఇది కూడా కరెక్టే కదా ఆ రోజుల్లో. సరే, మరి ఈ ఏరియాలో ఎక్కడో ఒక చోట ఇప్పుడు కొత్తగా సార్ పి సీఎం గారు పీ ఫోర్ చెప్తున్నారు. ఆ రోజుల్లో ఆ పీ ఫోర్ అనేది ఆలోచన చేయలేదు, కానీ ఎక్కడో ఒక చోట సమ్మన్ నేషనల్ బెల్లకాయ ఎవరెవరు పిల్లి మెడలో గంట కట్టాలా అంటే డబ్బులు పెట్టాలా అని నేను వ్యక్తిగతంగా డబ్బులు పెట్టి కొద్దిగా ప్రెస్ మీడియా వాళ్ళకు కూడా పెద్ద ఎత్తున ప్రాచుర్యం కల్పించమని వాళ్ళు అడిగి వాళ్ళకు కూడా కొద్దిగా రెవెన్యూ ఇస్తామని చెప్పేసి టీవీ ఛానల్ను కూడా తీసుకొచ్చి తర్వాత కళ్యాణోత్సవాన్ని కూడా ఒక పెద్ద ఎత్తున నిర్వహిద్దామని ఒక ఆలోచన. ఎందుకంటే ఇది the other way it is nothing but creating revenue, ఆదాయ వనరులు పెంచుకోవడము, ఈ క్షేత్ర ప్రాశస్తాన్ని తెలియజేయడం అనేది ఒక ఆలోచన విధానం. అందులో భాగంగా మనం క్యాంపెయిన్ మోడ్ అంటే కేవలం ఒక ఐదు కోట్లు, పది కోట్లు, పదిహేను కోట్లు, ఇరవై కోట్లు చేసిపోతారు. అతను ఐదు కోట్లు, పది కోట్లు, పదిహేను కోట్లు, ఇరవై కోట్లు ఎక్స్ప్లోర్ చేసి తరో ప్రొఫెషనల్ అప్రోచ్ లేకుండా చేస్తే మనకు వచ్చేది ఐదు కోట్లు, పది కోట్లు వస్తుంది. దాంతో మనం చేయగలిగింది ఏముంది? మన టెంపుల్ డబ్బులే దాదాపు కోట్లు ఉన్నాయి నాకు తెలిసి. మన ఆలోచన ఏమంటే ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కంపెనీతో మనం చేయించాలనే ఆలోచనతోనే వరల్డ్ రినౌండ్ కంపెనీ కేపీఎంజీ కన్సల్టెంట్తో మినిమం ఫైనాన్షియల్స్ అంతా రెడీ చేద్దాము. డిపిఆర్ వచ్చేసి మన స్పెక్ట్రా ప్రసాద్ గారు ఆద్య అనే కంపెనీతో ఒకటి లైజనింగ్ కంపెనీ కింద పెట్టుకున్నాం. దానికి కూడా ఫినాన్షియల్ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయంటే దాంట్లో నేను ప్రొపరేటర్గా ఉన్నటువంటి వెంకటేశ్వర డెవలపర్స్ నుంచే వాళ్ళ కన్సల్టేషన్ ఛార్జెస్ కూడా ఇస్తూ as a chairman of the constituency development authority ఏదైతే మన కొత్తగా ఒకటి ఏర్పడింది దానికి చైర్మన్ ఎమ్మెల్యే ఉంటారు, జోనల్ ఇన్ఛార్జ్గా ఆర్డీఓ గారు, నోడల్ ఆఫీసర్ ఒక ఆయన ఉంటారు. ఈ ఈ సిస్టంలో మనకు ఆఫీస్, ఈ ఆఫీస్ కూడా దానికి క్రియేట్ పైన చేశారు, ఇక్కడ చేశారు. కమిషనర్ గారు ఎక్కడ చేశారు? నోట్తో చెప్పేటువంటి విషయాల్ని మనకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. బేసిక్గా మేము చిన్నపిల్లలప్పుడు చదువుకున్నప్పుడు ఏదైనా చదువుకోండి నాలుగు సార్లు రాయరా అనేవాడు అప్పట్లో మొరటది. ఇప్పుడంటే డిజిటల్ లిటరసీ వచ్చేసి అది పోయింది అనుకుంటా. నాలుగు సార్లు ఎందుకు రాయమంటారంటే గుర్తుంటారు. అట్లే సినిమా చూస్తే తొందరగా రిజిస్టర్ అవుతుంటారు, ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉంటుంది.
సర్టెన్ క్రియేటివిటీస్ కూడా వాళ్ళు చెప్పిన చాలా మంది క్యాచప్ కాదు. మీరు ఏదైనా ఐడియాస్ ఇవ్వాలన్నా, ఇప్పుడు స్వాములు అదే పని పిలిచినారు, వాళ్ళ ఆగమ శాస్త్రం ప్రకారం ఏదైనా చేయాలన్నా పది కోట్లకు తీసుకుపోయారు. పది కోట్లు అయిన తర్వాత పదకొండు కోట్లు దాదాపు తీసుకొచ్చారు. తదుపరి ఇంకా కదిలు అన్నీ తెలిసిందే, మేము అధికారం లేకపోవడము, ఒకరాదా ఇద్దరు మనుషులు రావడము, ఉండే చైర్మన్ కూడా ఉన్నాడా లేడా అన్నట్టు అయిపోవడము. తర్వాత అయినప్పటికీ కూడా మేము ఎప్పటికప్పుడు ఉత్సవాలు అయితే ఎప్పుడు మా వంతు భాగస్వామ్యం ఎప్పుడు ఉంటూనే వచ్చింది. గత ప్రభుత్వ హయాంలో బహుశా మమ్మల్ని ఎంటర్టైన్ చేయకూడదు అనుకున్నారేమో కానీ అది రాజకీయంగా ఇంకోటో కానీ మేమైతే ఇంటర్ఫీర్ కాలేదు. ఎందుకంటే పాలిటిక్స్ అనేది టెంపుల్లో మాకు ఇష్టం ఉండదు, రాజకీయాలు ఇది మనందరికి మొత్తం. ఇది ఆ దిశగా పోవాలి. అయ్యా మేము ఉండదు, we are custodians. నా వరకు నేను ఎప్పుడు అదే ఆలోచన చేస్తాను. ఈ ఐదు సంవత్సరాలు నేను కస్టోడియన్, అంతవరకు నా రోల్ ఉంటుంది, నేను బాధ్యత నిర్వర్తించాను. ఆ కార్యక్రమంలో వాళ్ళు నాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి అన్నీ కాదు, మీరు క్రియేటివిటీ అనేది కొద్దిమందికి విజువలైజ్ చేసుకోగలుగుతారు, కొద్దిమంది విజువలైజ్ చేసుకో. అందుకోసం ఈ ఆఫీస్ని మనం వాడుకోవచ్చు. మనం స్టాఫ్ కూడా ఇచ్చినారు వేరియస్ డిపార్ట్మెంట్స్ నుంచి. మనం ఈ ఏరియాలో ఎక్కడైతే మనం డబ్బులు వెచ్చించేటువంటి పరిస్థితుల్లో దాదాపు వీళ్ళ కన్సల్టేషన్ ఛార్జెస్ కావచ్చు, సలహాలన్నీ కూడా ఇది మన ఊరి కోసం చేస్తున్నది, ఏ రాజకీయం కోసం చేస్తున్నది అయితే కాదు. మన ప్రజలు బాగుండాలా, వ్యాపారస్తులు బాగుండాలా, ఈ ప్రాంతము ప్రసిద్ధి చెందాలా, ఇంకా పెద్ద ఎత్తున ఈ క్షేత్రానికి ప్రాశస్త్యం రావాలని ఒక కృషి చేస్తాను మేము, పట్టుదలకు పోతాము. మీ అందరి సంకల్పం అదే ఉంటే ఖచ్చితంగా దాని అవుట్పుట్ వస్తుంది. ఎందుకంటే మంచి కోరుకొని పది మంది మంచి కోరుకుని ఒక అడుగు వేసామంటే దాని ఫలితాలు ఉంటుందని బలంగా నమ్ముతాను. కాబట్టి మీ అందరికీ ఉపోద్ఘాతం కింద చెప్తున్నాను, this is what we are doing. దీన్ని అందుకే కష్టపడాలనుకుంటున్నాను, ఇబ్బంది ఉంటే కూడా చేయలేదు. మొన్న ఒకసారి నేను ఉడిపికి ఇన్వైటింగ్ పిలిచినారు. స్లోగా అక్కడ అన్నదానం జరుగుతున్నప్పుడు నేను ఆఫీస్లో కూర్చుంటాను. మీ రెవెన్యూ జనరేషన్ ఏంటంటే దాన్ని మొదలు పెడతాను. మొదలు పెడితే నేను కన్నడలో చెప్తాను, ತುಂಬ ಹುಷాರಿದ್ದಾರೆ. నాకు హుషారు ఏం లే, వాళ్ళు ప్రమాణం చేయగలుగుతున్నారు. Why we cannot? ఇవన్నీ కేస్ స్టడీ. మళ్ళీ లైజనింగ్ ఛార్జెస్ కేంద్ర ప్రభుత్వం దగ్గర నిధులు తీసుకొచ్చేటువంటి ఏరియాలో కావచ్చు, కేపీఎంజీల ఛార్జెస్ కావచ్చు, ఆ ఏరియాలో మేము వర్క్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం డబ్బులు ఇవ్వదు, మేము చేస్తామని ఒక అడుగు ముందుకేసి దాన్ని మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నమే ఈ ప్రయత్నం. అందులో భాగంగానే ఇన్ ప్రిన్సిపల్ ఒకటి, ఇది దాదాపు ఒక నాలుగైదు నెలల నుంచి ఎక్సర్సైజ్ చేస్తున్నాం. ఈ నాలుగైదు నెలల ఎక్సర్సైజ్లో ఒకసారి ప్రిలిమినరీ డిస్కషన్ అయిన తర్వాత నేను వారికి తెలియజెప్పింది ఏమంటే, నేను ఒక్కరిని చేస్తే దానికి ఫలితాలు రావు, అందరి భాగస్వామ్యం అవసరం. ఇది ఊరి పని, ఏ ఒక్కరితో కాదు.